അതിലൂമി മഞ്ചി നെട്ടിച്ച് രേട് യാബ് సో అందుకే నెక్స్ట్ ఇక్కడ నర్సిపూర్ సంబంధించి మనకి టూ ఫిఫ్టీ వన్ సర్వే నెంబరు అండ్ ఫోర్ థర్టీ సెవెన్ సర్వే నెంబర్ సంబంధించి నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఏదైతే మనం ఆల్రెడీ గవర్నమెంట్ అసైన్ చేసిందో అసైన్మెంట్ సంబంధించి అవన్నీ కూడా ఎంక్రోచ్ అవ్వడం జరిగింది సో దాని మీద సర్వే చేయడం జరిగింది సర్వే చేసిన తర్వాత ఏవైతే పట్టాస్ ఏవైతే ఉన్నాయో అవి పీఓటి యాక్ట్ కింద క్యాన్సిల్ చేయడం జరిగింది ఏవైతే మనం సేల్ అయి రిజిస్ట్రేషన్ అయ్యాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది సో నైంటీ ఏకర్స్ ఆఫ్ గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే మనకి సర్వే నెంబర్ టూ థర్టీ ఫోర్ థర్టీ సెవెన్ టూ ఫిఫ్టీ వన్లో ఉన్నాయో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంది సో గవర్నమెంట్ రికార్డ్స్లో గవర్నమెంట్ ల్యాండ్గానే ఉన్నది అంతా కూడా సో అది ఇప్పుడు యాజ్ ఆఫ్ నో సేల్ చేయడానికి కానీ లేకపోతే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అదంతా అవ్వదు అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ప్రొబిటెడ్లో ఉంది ఫస్ట్ థింగ్ సెకండ్ థింగ్ ఇక్కడ గ్రౌండ్ లెవెల్ వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏమైందంటే ఎవరైతే మనం ఆల్రెడీ ఇంతమంది అసైన్ చేశామో వాళ్ళు వేరే వాళ్ళు కమ్ముకోవడం అదంతా కూడా కొంతమంది దగ్గర చేరి వాళ్ళ ఇసుకు బట్టి వ్యాపారం చేయడం కొంత వేరే వ్యాపారాలు చేయడం అని చూస్తూ ఉన్నా వాళ్ళకి ఇప్పుడు యాజ్ ఆఫ్ నాత్ గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకున్నాయి కాబట్టి అదంతా కూడా గవర్నమెంట్ ప్రొఫెట్గా చేస్తాం సో వాళ్ళందరికీ కూడా మేము ఆల్రెడీ కపల్ ఆఫ్ టైమ్స్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఫైనల్ వార్నింగ్ అనేది ఇచ్చి ఫార్టీ ఎయిట్ మొత్తం క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం లేకపోతే గవర్నమెంట్ దీని ప్రకారం పిఓటి యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ యాక్ట్ లో పెట్టుకున్నట్టుగా ఎదర్ మేము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు లేకపోతే ఉన్నదంతా కూడా మేము ఆప్షన్ చేసి ఆప్షన్ కూడా గవర్నమెంట్కి ప్రొసీడ్స్ పంపించడం జరుగుతుంది సో ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం ఆఫ్టర్ దట్ విల్ టేక్ అంటే అక్రమంగా ఫస్ట్ గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకుంటుంది ల్యాండ్ ఫస్ట్ ఆల్రెడీ గవర్నమెంట్ ఆన్ పేపర్ రిజ్యూమ్ చేసుకున్నాం తర్వాత ఫిజికల్ కూడా ప్రొసెషన్ చేసుకుంటాం తర్వాత దీని మీద ఏమైనా ఉన్నదో దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ చేయించి ఇఫ్ నీడెడ్ వీళ్ళు క్రిమినల్ యాక్షన్ తీసుకునే అవకాశం మన చట్టంలో ఉంది ఇవ్వాలా లేదా అనేది మనం ఒకసారి సూపీస్ మాట్లాడి వీళ్ళు టేక్ చర్య తీసుకోవాలి ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం అనేది మనకి నైన్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ జగిత్యాల్లో అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు మనం అటు యాక్షన్ పోయి ఇటు యాక్షన్ పోయితే మనకి గవర్నమెంట్కి తొంభై ఎకరాల ల్యాండ్ అనేది తీసుకుంటే మనం డెవలప్మెంట్కి వాడుకోవచ్చు అయిన తర్వాత దెన్ వీల్ టేకింగ్ డీటెయిల్ ఎంక్వరీ సంబంధించి ఉంటుంది ఇప్పుడు పిల్లలు చాలా అంటే మనకి గాదేపల్లి సంబంధించి ఇష్యూ వచ్చింద గాదేపల్లిలో కూడా మనం అలాగే కూడా ల్యాండ్ ఆన్ పేపర్ క్యాన్సిల్ చేస్తాము అక్కడ కూడా ఫిజికల్ పొజిషన్ తీసుకోవడం జరుగుతుంది సో నర్సింగపూర్ సంబంధించి కూడా మనకి వచ్చింది ఇంకా ఇంకెక్కడైనా కూడా మనం దృష్టికి వస్తే మాత్రం డెఫినెట్ వీల్ టేక్ డూ ఎంక్వైరీ చేసి తీసుకుంటాం మొదటి సార్ ఇది ప్రజలతో సైన్ ల్యాండ్ అని చెప్పి చేయలేదు కానీ కానీ ఇటుకబట్టి ఇప్పటివరకు ఎందుకు సీట్ చేయలేకపోతాం అది సర్వే చేయడం జరిగింది ప్రాపర్గా అండ్ మన ప్రొసీజర్ ఫాలో అయ్యేటప్పుడు కూడా ఏంటంటే మళ్ళీ వీళ్ళు కోర్టుకెళ్ళి స్టే తీసుకోవాలన్నా ఉండాలి కాబట్టి మనం మల్టిపుల్ టైమ్స్ వీళ్ళకి మనం అవకాశాలు ఇవ్వాలి లేకపోతే ప్రిన్సిపల్స్ ఆఫ్ నేచుల జస్టిస్ వైలేషన్ కింద సింపుల్ కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంటే అది మన ల్యాండ్ అనేది తీసుకోకుండా అయిపోతుంది గవర్నమెంట్ సింప్లీ స్టే ఇచ్చేస్తే కోర్టు నుంచి అందుకనే మనం మల్టిపుల్ టైమ్స్ అవకాశాలు ఇవ్వాల్సి ఉంటుంది అన్ని కూడా ప్రెషర్స్ తీసుకొని ఇప్పుడు ప్రాపర్గా అన్ని కూడా చేయడం జరిగింది సో దిస్ టైమ్ దేవల్ నాట్ బి ఎనీ బ్యాకింగ్ అవడం కానీ వెనక్కి వెళ్ళడం కానీ ఉండదు ఆల్ దీ థింగ్స్ ఆన్ పేపర్ అనేవి అయిపోయింది అంతా కూడా సో ఇప్పుడు గవర్నమెంట్ యాజ్ ఆఫ్ నో కోర్టు స్టే ఇచ్చినా కూడా అది గవర్నమెంట్లో ఉన్నట్టు అవుతుంది ల్యాండ్ ఫిజికల్ పొజిషన్ అనేది మన క్లియర్